రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశం రసాభాసగా కొనసాగింది. మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ బూరా వజ్రమ్మ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం ప్రారంభం కాగా ఎజెండా అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల అభివృద్ధి పనులపై అలాగే సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించే విధంగా అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అనంతరం సోమవారం మారుపాక గ్రామంలో నిర్వహించిన పల్లె దవాఖానా ప్రారంభోత్సవ సభలో ప్రోటోకాల్ పాటించలేదని, సెస్ డైరెక్టర్ పేరు సరిగ్గా రాయలేదని, పల్లె దవాఖానా సిబ్బందిపై ZPTC Mekala Ravi, vice MPP RC Rao, CESS director Harichandra Rao తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి తమకు ఆహ్వానం పంపకుండానే ప్రారంభోత్సవం చేశారని ఆగ్రహానికి లోనయ్యారు. వైద్యాధికారిని వైస్ ఎంపీపీ ఆర్సీ రావుతో అమర్యాదగా మాట్లాడడంతో కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని, సమావేశాన్ని ఆపేస్తామంటూ వైస్ ఎంపీపీ ఆగ్రహం వ్యక్తం చేయగా వైద్యాధికారి క్షమాపణ చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం మిగతా శాఖల వారీగా నివేదికలను విశ్లేషించారు. ఈ కార్యక్రమంలో ZPTC Mekala Ravi, MPDO Sridhar, vice MPP RC Rao, CESS director Harichandra Rao, single window chairman Krishnadevarao, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యదర్శులు తదితర అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడ నుంచి చెప్పాలండి మీకు? నాకే ఇన్ఫర్మేషన్ లేదు కదా.
మేడం అట్లా మాట్లాడు.
కాదు, నేను ఉన్నది చెప్తున్నా. నాకు నిన్న రేపు
ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ మీరు తెలుసుకోలేకపోతే తెలుసుకొని వాళ్ళని అడిగి చెప్పాలి.
మండే రోజు ఓపెనింగ్ అని నాకు సండే రోజు మధ్యాహ్నం కాంట్రాక్టర్ ఫోన్ చేసి సబ్ సెంటర్ ఎట్లా ఓపెన్ చేస్తారంటే ఓపెన్ చేస్తామని చెప్పేసి అన్నారు, అంతే. ఇంకా అది హ్యాండ్ ఓవర్ తీసుకోలేదు మేము, దాన్ని ఏం చేసుకోలేదు.
అక్కడ ఉన్న ఆయన ఆశా వాళ్ళు ఫోన్ చేసి ఇనాగ్రేషన్స్ ఉందని చెప్తారు, ఉప సర్పంచ్ ఇనాగ్రేషన్ ఎంపీపీకి మాకు చెప్తారు.
ఏం
ఇదే పద్ధతి, ఇది పద్ధత?
ఇది
కనీసం ఇనాగ్రేషన్ చేసుకుంటే చేసుకోరు, చెప్పే విధానం లేదు. మరి అది ఎవరి పరిధి? వాళ్ళకి అడుగుతారు, వాళ్ళకి తెలియదు అంటారు, మీకు అది మీకు తెలియదు అంటారు. మరి ఎవరు వాళ్ళే ఇనాగ్రేషన్ చేసుకుంటారా?
యాక్చువల్గా అది ఇనాగ్రేషన్
ఇదే పద్ధతి?
అనే విషయం ఎప్పుడు కానీ నేను ఎక్కడ కూడా నేను కనీసం ఇట్లాంటి పరిస్థితి నాకు రాలేదు. ఆ ఒక్క విలేజ్ లో వచ్చింది, అది నాకు తెలియక వచ్చింది. అది
కరెక్ట్ కాదు మేడం. మీరు ఎప్పుడైనా ఖచ్చితంగా అంటే ఉంటుంది.
నేను ఎప్పుడు ప్రతిసారి మీకు మెసేజ్ ఇచ్చానా లేదా
ఇప్పుడు మీకు తెలియదు, మీకు తెలియదు, కనీసం చెప్పేటోళ్ళు కూడా చెప్పే విధానం లేదు.
అయితే ఇంకొకటి ఏంటంటే అది మొత్తం వాళ్ళ సుమన్ మనోహర్ రావు సార్కి చెప్పేసిరట.
ఎట్లా చెప్తారు? మరి ఏం చేస్తారు?
ఆయన ఇన్ఫర్మేషన్
ఆయన తను కూడా అడిగినాం, కలెక్టర్ నాకు సంబంధం లేదంటారు.
ఇమ్మన్నారట.
మరి ఎవరు సంబంధం లేదు?
ఇన్ఫర్మేషన్
కిందనేమో శిలాఫలకం కింద ఆహ్వానించిన వారు దీన్ని మొత్తం కర్త కర్మ క్రియ అని డిఎంహెచ్ఓ పెట్టుకుంటాడు. మరి ఎవరు దీనికి?
డిఎంఎన్హెచ్ఓ అదే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళే ఓపెనింగ్ చేస్తున్నారు అని చెప్పేసి మాకు చెప్తున్నారు.
ఇప్పుడు ఆ మేడం అడిగితే ఆమెకు ఐడియా లేదు, మీకు ఐడియా లేదు.
మేడం ఐడియా ఉండాలి కదా. డిపార్ట్మెంట్ వాళ్ళంటే మేడం ఐడియా.
ఉండాలి.
అది పూర్తి కంప్లీట్ కాదు.
డాక్టర్ చెప్పాము, ఏఎన్ఎం చెప్పాము, నేను అన్నాను కూడా అది.
సగం సగం పెట్టుకుంటే పోతే అయిపోయినా
మరి మెడికల్ వాళ్ళకి చెప్పారా మీరు అని అంటే మెడికల్ సుమన్ మనోహర్ రావు చెప్పాము మేము, డాక్టర్ మేడం చెప్పినాం, ఏఎన్ఎం చెప్పినాం, వాళ్ళతో అందరితో చెప్పిస్తున్నాం అని చెప్పి కాంట్రాక్టర్ చెప్పింది నాకు.
అదే చెప్తున్నా, కాంట్రాక్టర్ గారు సండే రోజు కాల్ చేసి
ఎంపీఓ గారికి కూడా చెప్పినాం మేము, ఎంపీఓ గారితో జెడ్పీటీసీ గారికి కూడా ఎంపీపీ గారికి చెప్పిస్తున్నాం అని చెప్పింది.
మేడం, మన కాంట్రాక్టర్ బాధ్యత కాదు, ఇక్కడ ఆఫీసర్స్ బాధ్యత ఉంటుంది. ఇక్కడ కాంట్రాక్టర్ మేము కాంట్రాక్టర్ బాధ్యత ఉంటుందా?
ఎవరు అది నాకు
మాకేం అవసరం కాంట్రాక్టర్తో మాట్లాడుతున్నాం మేము.
కాంట్రాక్టర్ చెప్పడం కాదు, నేను అనేది హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పమని చెప్పించాను. అట్లా
మరి అక్కడ మేడం గారు మాకు మొత్తానికి సంబంధం లేదండి, మీకు తెలియదు. ఇన్కంప్లీట్ బిల్డింగ్ సార్ పెట్టుకుంటే పెట్టుకోరు, మేమేమో అద్దం లేదు, దానికి ఆబ్జెక్షన్ కూడా అసలేదు. కనీసం మర్యాద పూర్వకంగా చెప్తారా చెప్పరా?
చెప్తారు, నాకు తెలిస్తే చెప్తారు కదా.
మరి ఇదే పద్ధతి మేడం, నాకు అర్థం కాదు.
ఇప్పుడు నేను అదేనా
ఇప్పుడు అక్కడ స్థానిక ఎంపీటీసీ ఎంపీపీ గౌరవ అక్కడ కూడా తనకు కూడా నాకు చెప్పినట్టు తనకు కూడా చెప్తే ఎట్లా? లోపలికి ఇవన్నీ జరుగుతున్నాయి అలాగే మరి
ఎంపీడీఓ గారికి అడిగితే ఎంపీడీఓ
మరి ఎవరికి తెలిసింది?
అది ఒకటే. ఆ విషయం నాకు కూడా సరిగ్గా తెలియకుండా అయింది. అది నాకు తెలిసింది కూడా విషయం.
ఇట్లా ఎవరికైనా తప్పించుకోవడం కరెక్ట్ కాదు మేడం. ఎవరైనా కాదు, వాళ్ళైనా మీరైనా ఎవరైనా కరెక్ట్ కాదు.
సార్ యాక్చువల్గా చెప్పాలంటే తప్పించుకునేది ఏం లేదండి, ఉన్నది చెప్తున్నాను.
ఎవరైనా బాధ్యతారహితంగా పనిచేయాలి, బాధ్యతారహితంగా చెప్పాలి.
నేను
నేను ఎక్కడ ఉన్నా కానీ ప్రతిదీ నేను కంపల్సరీ.
మేడం మీరు ఉంటున్నట్టు మీది మేడం, మీది బాధ్యత. మీరు మాకు చెప్పలేదు, మాకు కులం మీద కాదు కాబట్టి మాకు సంబంధం లేదు.
ఒక్క నిమిషం అండి, వినండి.
ఇనాగ్రేషన్ అయ్యిందా కాలేదా? ఎందుకు పిలవలేదు?
ఒకటి స్టార్ట్ అయ్యే ఒక నిమిషం, ఒకటి మా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కనీసం ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, భూమి పూజ అయింది తెలియదు, కన్స్ట్రక్షన్ అయింది
పిలవాలి కదా, చెప్పద్దా?
మేడం మీరు ఎప్పుడు వచ్చారు? ఒక విషయం చెప్పండి. మీరు హనుమాజ్పేట అంటున్నారు, మీరు కొత్తగా వచ్చారు అంటారు.
నాకు తెలియదు కదా.
మీకు ఇంతకుముందు డాక్టర్ తెలిసిందా లేదా చెప్పండి. అప్పుడు నాకు తెలిసిందా కాదు, ఫౌండేషన్ స్టోన్ అప్పటికి తెలిసిందా లేదా చెప్పండి, అడగండి.
చేంజ్ అయినా
మన డిఎన్ఎంహెచ్ఓ గారికి తెలుసా లేదా అడగండి.
సార్ ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు కొత్తగా సబ్ సెంటర్స్ ఇంకా 2 స్టార్ట్ అవుతున్నాయి, రూరల్లో స్టార్ట్ అవుతున్నాయి.
మీరు కొత్తగా వచ్చిన కాబట్టి మీకు తెలియదని పడితే మీరు చెప్పకపోయారు మరి.
అవైతే నాకు ఐడియా ఉంది, నేను వచ్చినప్పటి నుంచి ఉన్నాయి 2 స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు, ఎప్పుడు అట్లీస్ట్ కొత్త వాళ్ళకి మీరు అనే పాయింట్ కరెక్ట్, ఏంది మీరు చెప్పాలి అని చెప్పేసి వాళ్ళు అనే పాయింట్ కరెక్ట్.
ఒక్కొక్క నిమిషం మేడం, మీరు ఇక్కడ
ముందున్న వాళ్ళకి, మరి కొత్త వచ్చిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఎవరు చెప్పాలి మేడం?
కొత్త
కొత్తగా మీరు వచ్చిరని మాకేం తెలుసు?
తెలుసుకోవాలి మీరు ఎవరు
మీరు అడగాలి, మీరు మాకు జవాబు చెప్తున్నారు, మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లనమ్మా మీరు మాట్లాడాలా? ఏం మాట్లాడతారు మీరు? మేము అడుగుతా మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా?
నాకు తెలియదని చెప్తున్నా
అని తెలియదు తప్పు. మీ డిఎంహెచ్ఓ ఎట్లా పెట్టుకున్నాడు?
మేడం, ఒక ఆఫీసర్కు తెలియదు అని చెప్పకూడదు, తెలుసుకోవాలి, ఏదైనా తెలుసుకోవాలి.
శిలాఫలకం మీద డిఎంహెచ్ఓ ఆహ్వానిస్తున్నాడు, ఎట్లా పెట్టుకున్నాడు? ఎట్లా మాట్లాడతారు సార్?
నేను అందుకే తగ్గి తగ్గి మాట్లాడమని చెప్తున్నాను.
ఎట్లా మాట్లాడింది? ఎట్లా మాట్లాడింది? ఆమె ఇప్పుడు క్షమాపణ చెప్పేంత వరకు మండల సభ జరగదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఏమనుకుంటుందా?
సార్ కూర్చోండి, I'm sorry.
ఎట్లా మాట్లాడతారు సార్?
నాకు నిజంగా ఉన్నది చెప్పానండి, నాకు తెలియదని మాట చెప్పాను, నాకు తెలిసి కూడా నేను చేయలేదు నాది అని చెప్పేసి నేను చెప్పలేదు, ఉన్నది చెప్పినా.
మేడం చెప్పే పద్ధతి.
మీరు అందరికీ సారీ అండి, ఇంకోసారి ఇట్లా అవ్వదు. I'm sorry, really sorry.
Okay.